వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నెక్కొండ మండలంలో BRS party working president KTR పిలుపు మేరకు సోమవారం నాడు నెక్కొండ మండలంలోని అంబేద్కర్ సెంటర్లో బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
తప్ప ఈ 2 సంవత్సరాల పాలనలో నెక్కొండ మండలంలో కానీ నర్సంపేట నియోజకవర్గంలో కానీ పైసా తెచ్చిన ఒక్క మరి పైసా కూడా ఈ నియోజకవర్గానికి తేలేదంటే మీ అంత అసమర్థులు. నర్సంపేట నియోజకవర్గం పుట్టిన కానించి ఇంత అసమర్థమైనటువంటి జవాబుదారితనం లేనటువంటి ఈ రైతులు ఇంత ఇబ్బందులు పడ్డా కూడా దున్నపోతులా ప్రవర్తించేటువంటి పాలన మొట్టమొదటిసారి నియోజకవర్గ ప్రజలు చూస్తా ఉన్నారు. మీకు స్థానిక ఎన్నికల్లో సరైనటువంటి బుద్ధి ప్రజలే తిరుగుబాటు చేసి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా ఇందిరమ్మ పేరు మీద, ఇండ్ల పేరు మీద ఇంటికి 50,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వసూలు చేస్తా ఉన్నారు. ఇలా మీ అందరి బండారం స్థానిక
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.